నమస్తే, నేను మురళీధర్. అర్ధరాత్రి పదకొండు గంటలు దాటిందంటే అత్యవసరంగా పాలు కావాలని బయటికి వెళ్తే ఎక్కడా పాలు దొరకని పరిస్థితి. అదే మందు కావాలంటే మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ఇదే పరిస్థితి. అసలు ఏలూరు విషయానికి వస్తే ఏలూరులో అర్ధరాత్రి అపరాత్రి అనే సందర్భం కూడా లేకుండా విచ్చలవిడిగా మందు అమ్మకాలు సాగిస్తున్నారు. ప్రత్యేకంగా కౌంటర్ ఏర్పాటు చేసుకుని ఒక రూమ్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఒక రూమ్ ఏర్పాటు చేసుకుని అక్కడ అమ్మకాలు సాగిస్తున్నారు. దీని మీద ఏంటని వాళ్ళు ప్రశ్నించినా వాళ్ళు మన మీద దాడికి వచ్చే పరిస్థితి. మేము ప్రభుత్వానికి డబ్బుకు చెల్లిస్తున్నాం, మాకు కమిషన్ తక్కువ వస్తుంది, గత్యంతరం లేని పరిస్థితుల్లో ఈ రకంగా అమ్ముకుంటామని చెప్పేసి వాళ్ళ దగ్గర కొంతమంది మనుషులతోటి విలేకరులు తీస్తానికి వస్తే వాళ్ళ మీద దాడి చేసే పరిస్థితి. మొత్తం ఎక్కడ చూసి ఇదే పరిస్థితి. ఏలూరు హెడ్ క్వార్టర్ హెడ్ క్వార్టర్లో జిల్లా కలెక్టర్ ఉంటారు, జిల్లా ఎస్పీ ఉంటారు, మళ్ళీ ఇది రేంజ్, ఇది ఏలూరు రేంజ్ అనమాట, ఐజీ గారు కూడా ఉంటారు. అదేవిధంగా ఎక్సైజ్ శాఖకు సంబంధించిన ఉన్నతాధికారులు ఉంటారు. ఎంతమంది ఉన్నా కానీ ఏలూరులో అర్ధరాత్రి అపరాత్రి అన్న సందర్భం లేకుండా అన్ని సెంటర్లు మద్యం విచ్చలవిడిగా అమ్ముతున్నారు. ఎక్సైజ్ శాఖ అయితే పూర్తి స్థాయిలో నిర్వీర్యమైపోయిందని చెప్పుకోవచ్చు. స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు ఉన్న ఉంటే వాళ్ళు ఏదైనా సారా కేసులు కానీ లేకపోతే ఎక్కడైనా తూతూ మంత్రంగా పల్లెటూరులో చిన్న చిన్న కేసులు కట్టేసి తూతూ మంత్రం అంటూ పేపర్ స్టేట్మెంట్ ఇస్తున్నారు. కానీ నడిబొడ్డులో, ఏలూరు నడిబొడ్డులో అమ్మకాలు సాగిస్తున్నా ఎవరూ పట్టించుకోవట్లేదు. ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్లో ఒక షాప్ ఉంటుంది. కరెక్ట్గా ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్లో ఉంటుంది. ఎదర షాపు కట్టేసి ఉంటుంది. లోపల వెనకాల రోడ్లో మాత్రం ప్రత్యేకంగా ఒక రూమ్ తీసుకొని అందులో అమ్మకాలు సాగిస్తుంటూ ఉంటారు. ఇది ఏంటని అడిగితే ఇది మేము ప్రభుత్వానికి డబ్బులు కట్ చల్ల కట్టాలంటే ఎలాగా అంటూ మా మీద దాడికి వచ్చే పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఆర్ఆర్పేటలో ఉన్న షాప్ ఒకటి, ఆర్ఆర్పేటలో షాప్ అయితే ప్రత్యేకంగా ఒక ఒక రూమ్ ఏర్పాటు చేసి ప్రత్యేకంగా ఓపెన్ గార్డెన్ టైప్లో ఏర్పాటు చేసి అక్కడ అమ్మకాలు సాగిస్తున్నారు. వాళ్ళకి కావాల్సిన విధంగా మందు, తర్వాత చిప్స్ ఏమైనా కావాల్సిన చిప్స్, రకరకాల ఎన్వి ఐటమ్స్ కావాల్సిన ఎన్వి ఐటమ్స్ కూడా అందించే విధంగా ఏర్పాటు చేస్తారు. ఇంకో సెంటర్ అంటే మనకి కూరగాయల మార్కెట్ దగ్గర ఉన్న సెంటర్ అయితే అది అదే పరిస్థితి. ఇంకో ఇంకో సెంటర్లో అయితే పంపుల చెరువు సెంటర్ దగ్గర ఒక షాప్ ఒకటి ఉంది, అది అంతే, పక్కన ప్రత్యేకంగాను ఒక రూమ్ ఏర్పాటు చేసి అక్కడ అమ్మకాలు సాగిస్తున్నారు. ఇది ఏలూరులో ఎక్కడ చూసినా మద్యం విచ్చలవిడిగా అమ్మకాలు సాగిస్తున్నారు. ఎక్సైజ్ శాఖ అధికారులు కనీసం వాళ్ళ మీద కేసులు కూడా పట్టిన కట్టిన పరిస్థితి. ఏమన్నంటే ప్రభుత్వం మాకు ఇస్తాన్న కమిషన్ ఇవ్వకపోవడం వల్ల మాకు అమ్మకాలు సాగట్లేదు, మేము కట్టలేకపోతున్నాం అని చెప్తారు. వాళ్ళ బాధలు వాళ్ళకున్నాయి. లక్షలాది రూపాయలు చెల్లించి షాపులు తీసుకున్నారు, దానికి తగ్గట్టు రాకపోతే గత్యంతరలేని పరిస్థితుల్లో ఈ అమ్మకాలు చేస్తున్నారని చెప్తారు. కానీ ప్రభుత్వం దీని మీద చర్య తీసుకోవాలి. వాళ్ళకి కావాల్సిన న్యాయం, వాళ్ళకి ఏ కమిషన్ ఇస్తామని చెప్పి ఆ కమిషన్ ఇవ్వాలి. ప్రజలకు కూడా ఆరోగ్యం భద్రత, ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ తీసుకోవాల్సిన విషయం ఉంది. పది గంటలు ఉదయం పది గంటలు అంటే ఉదయం పది గంటలు స్టార్ట్ తీసుకోవాలి, తర్వాత రాత్రి గంటలు పది గంటలకు కట్టేయాలి.
ఆ రకంగా చేస్తే ప్రజలకి మద్యం అందుబాటులో ఉంటే తాగుతానికి ప్రతి వాళ్ళు వస్తారు. కానీ అందుబాటులో లేకుండా ఉంటేనే కొద్దిగా గొప్ప ప్రజల ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు ప్రభుత్వానికి. అది ఎవరు గుర్తించట్లేదు. జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ రకంగా ఉంటే మరి జిల్లా కలెక్టర్ గారు కానీ లేకపోతే జిల్లా ఎస్పీ గారు కానీ దీని మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు మనం ఏం చెప్పలేము. అయితే వాళ్ళు సపరేట్ వాళ్ళ దీని మీద ప్రత్యేక దృష్టి కేంద్రీకరించారు. ఇంకా బోల్డన్ని సమస్యలు ఉంటాయి, కానీ ఇది కూడా ప్రధాన సమస్యే. వాళ్ళు గుర్తించి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది. కష్టపడ్డ వాళ్ళు వచ్చేసి ఉన్న నాలుగు డబ్బులు కూడా ఈ తాగేసి తందనాలు చేసుకొని కుటుంబాన్ని రోడ్డు పాలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికైనా ఎక్సైజ్ శాఖ అధికారులు ఏలూరులో ఈ విచ్చలవిడిగా జరుగుతున్న అమ్మకాలను అరికట్టవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది.